హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ హల్వాని తింటూ వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా మనం డైట్లో ఉన్నప్పుడు ఎనర్జీ తక్కువగా ఉంటుంది, అలాగే స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడమే కాకుండా స్వీట్ క్రేవింగ్స్ని కూడా తగ్గిస్తుంది. ఈ హల్వాని పాలతో కాకుండా కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసుకుంటాము. దీనికి గాను నేను ఇక్కడ ఫుల్ టెంకాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని బ్యాక్ ఉన్న బ్రౌన్ పార్ట్ని కూడా తీసేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ముందుగా వాటర్ని ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని స్ట్రైనరు లేదంటే ఒక క్లాత్లో వేసుకొని కొబ్బరి పాలని తీసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ప్రెస్ చేసుకొని లేదంటే ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకొని కూడా కొబ్బరి పాలని తీసుకోవచ్చు. ఇలా మొత్తము కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు మరీ పలుచగా అవసరం లేదు, అలా అని తిక్కుగా తీసుకునే అవసరం లేదు, మీడియంగా తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 1 కప్పు వరకు అటుకులు వేసుకోండి. ఈ అటుకులు కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు వరకు పూల్ మకానాన్ని కూడా వేసుకొని ఈ మకానాన్ని కూడా కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోండి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ సగ్గుబియ్యము సన్నటి సగ్గుబియ్యం అండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ సగ్గుబియ్యం. పుల్ మకానా అటుకులు 1 కప్పు తీసుకుంటే సగ్గుబియ్యము హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. వీటిని కూడా లైట్గా కొంచెం క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లో వేసుకొని ఇందులోనే ఒక 10 బాదం పప్పులు వేసుకొని ఈ బాదం పప్పులు కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో బాదం పప్పులు కాకుండా మిగతావన్నీ వేసుకోండి. బాదం పప్పుల్ని విడిగా బ్లెండ్ చేసుకోవాలి. బాదం పప్పుల నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి విడిగా బ్లెండ్ చేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక మిక్సీ జార్లో బాదం పప్పులు వేసుకొని ఈ బాదం పప్పులను కూడా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. మెత్తగా అవసరం లేదు, కొంచెం పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో కొబ్బరి పాలను వేసుకొని ఈ కొబ్బరి పాలు కొంచెం లైట్గా మరిగించుకున్న తర్వాత బ్లెండ్ చేసుకున్న వాటన్నిటిని వేసుకోండి. ముందుగా పూల్ మకానా సగ్గుబియ్యాన్ని వేసుకున్న తర్వాత బాదం పప్పులు కూడా వేసుకోండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి మిక్స్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. 10 నిమిషాల్లో మనకి స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ. ఇలా మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకోండి. బెల్లం పౌడర్ కానీ లేదంటే బెల్లాన్ని కానీ, బెల్లాన్ని అయితే కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. ఏదైనా కానీ ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. కొంచెం మీడియంగా తినే వాళ్ళకి ఈ హాఫ్ కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళకి మరొక పావు కప్పు వరకు వేసుకోండి. మొత్తము కలుపుకున్న తర్వాత ఈ హల్వా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఇందులో మనం ఎటువంటి నెయ్యిని కానీ నూనెని కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఎందుకంటే ఇది వెయిట్ లాస్ రెసిపీ కాబట్టి ఏమీ యాడ్ చేయకుండా చేసాము. నార్మల్గా తినే వాళ్ళకి అలాగే పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు ఇందులో నెయ్యిని యాడ్ చేసి పెట్టండి. పిల్లలకైతే బ్రెయిన్ డెవలప్మెంట్కి ఇక్కడ మనం కొబ్బరి పాలు యూజ్ చేసాం కాబట్టి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిదండి. ఈ హల్వాని ఇలా బటర్ పేపర్లో వేసుకొని షేప్ కోసము టర్న్ చేసుకొని షేప్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గానే కట్ చేసుకోకుండా స్పూన్తో తినేయచ్చు. ఇందులో మనము పూల్ మకానా, అలాగే సగ్గుబియ్యము, పోహా ఇవన్నీ యూజ్ చేసాము. పూల్ మకానా అయితే నిద్రలేమికి, అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి, సగ్గుబియ్యం అయితే బాడీని చలువ చేయటానికి, పోహా వెయిట్ లాస్కి, ఇలా అన్ని విధాలుగా ఈ హల్వా అయితే యూజ్ అవుతుంది. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు బయట కొన్న స్వీట్ కాకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. ఈ హెల్దీ హల్వా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.